సార్.
కష్టాలన్నీ పాఠాలు నేర్చుకోవడానికే,
అవును సార్. అవును
అంతకన్నా ఇంకేం లేదు.
సార్.
భగవంతుడిని కోపగించుకోవడం కాదు.
అవును సార్.
అర్థమైందా?
అవును సార్. అవును
విచిత్రం ఏంటంటే సృష్టించి వదిలేయలేదమ్మా ఆయన.
సార్.
సృష్టికర్త సృష్టించాడు అంటే మనమేమనుకుంటున్నాం, మనల్ని సృష్టించాడు అనుకుంటున్నాం. ఇక్కడ మనం మొన్న ఒకటి నేర్చుకున్నాం, ఇక్కడ నేను లేదు. నువ్వేమనుకుంటున్నావు? సుధారాణి అనుకుంటున్నావు. నువ్వు అనుకున్న సుధారాణిని కాల్చేసి బూడిద చేసేస్తారు.
అవును.
అవునా?
అవును సార్. అవును సార్.
బూడిదైపోయింది నువ్వు అనుకుంటున్నావు. నువ్వు బూడిదైపోయేదాని కాదు.
అవును.
ఉన్నటువంటి ఆత్మ, ఆత్మ ఎవరు? ఆయనే. ఆయనే సృష్టించుకుని ఆయనే ఇన్ని అనుభవాలు పొందుతున్నాడు. నువ్వేం పొందట్లా.
అవును సార్.
రాసుకో కావాలంటే. ఇది ఎవరికి అర్థం కావట్లా. ఆయన నన్ను ఇంత కష్టపడుతున్నాడు, ఆయనకి ఆయనే ఈ అనుభవాలు పొందుతున్నాడు. ఆయన ఎవడు కష్టపడుతున్నాడు? ఈ రూపాలు ధరించింది ఆయనే కదా, ఇంకెవరు?
ఆయనే సార్.
అనుభవాలు పొందుతున్నాడు. ఆయన ఆయన నాశనం చేసుకుంటాడా? అందుకే ఏం చేశాడు? సృష్టిలో ఇన్ని రకాల ఏర్పాట్లు చేశాడు మనకి పాఠాలు నేర్పడానికి. ఇన్ని రకాల జీవరాశులను సృష్టించాడు. ప్రతి జీవరాశి నుంచి పాఠం నేర్చుకోవడానికే. ఒక్కొక్కరి నుంచి ఒక్కో పాఠం మనం నేర్చుకునే దృష్టిలో చూడట్లేదు. మన దృష్టి ఎంతసేపు ఎంజాయ్మెంట్. నా మొగుడు, నా పెళ్ళం, నా కొడుకు, నా కూతురు, నా సుఖం, నా ఆనందం, నా భోగం, వీటి మీదే మన దృష్టి ఉంది, నేర్చుకునే దాని మీద లేదు. నా సంపాదన ఎంతసేపు వాడికంటే ఎక్కువ ఉండాలి, వీళ్ళకంటే ఎక్కువ ఉండాలి, ఈగోలు తప్ప నేర్చుకునే మీద లేదు. అరే నేను ఏమి కాదు, అన్న స్థితికి నువ్వు వస్తే తప్ప ఈ మమకారాలు, బంధాలు ఇవన్నీ పోవు. ఇవన్నీ పోయేదాకా జ్ఞానం పొందలేవు. జ్ఞానం పొందేదాకా నీ కర్మలు పోవు. కర్మలు పోయేదాకా జన్మలు తగ్గవు. జన్మలు తగ్గేదాకా మోక్షం పొందలేవు, పూర్ణాత్మగా ఎదగలేవు. పూర్ణాత్మగా ఎదిగేదాకా ఇలా జనన మరణ చక్రంలో తిరుగుతూ నలిగిపోతూ ఉంటావు. పుడతావు చేస్తావు, పుడతావు చేస్తావు, నలిగిపోతూ ఉంటావు.